వాడు మామూలు కాదు అమెరికా నుంచి వస్తున్నాడు జెట్ ఫ్లైట్ వేసుకొని వస్తున్నాడు కొంచెం కొంచెం కుర్రోడు వచ్చినప్పుడు కొంచెం బిల్డప్ చూపాలా బిల్డప్ అంటే
అబ్బో. బిల్డప్ అంటే అంటే నాకు తెలియదు కదా మేము చెప్తే తెలుసు తెలుసు
బిల్డప్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఎట్లుంటుంది అంటే ఓ కూల్ డ్రింక్ తీసుకురా అన్న నువ్వేం చేయాలి మన సార్ మన
ఆ, చేయాలి. నాకు తెలుసు నేను చెప్తా. మన ఇంటి ఎదురుగా కిరాణా షాప్ ఉంది కదా ఆల్రెడీ ఖాతా ఉంది నాలుగు వందలు దాంట్లో ఒక పది రూపాయలు యాడ్ చేసుకోమంట అక్కడి కూల్ డ్రింక్ తీసుకొస్తా
ఆ, ఆ, ఆ. చెప్పే ఇగో సార్ ఆరు వందలు ఇవ్వాలి ఇగో అన్నకు నాలుగు వందలు ఇవ్వాలి ఆ కిరాణా షాప్లో పన్నెండు వందలు ఇవ్వాలి అని చెప్పి ఊర్లో ఉన్న అప్పులన్నీ చెప్పు ఆడ అటు నుంచి అటే వెళ్ళిపోతాం వచ్చే పిసిడిదానా బిల్డప్ ఇవ్వాలి బిల్డప్ అంటే ఇప్పుడు అల్లుడు గారు వచ్చే కూల్ డ్రింక్ తీసుకురా అన్నానుకో అయ్యగారు మన కిచెన్లో ఉన్న ఫ్రిడ్జ్లో నుంచి తేమంటారా మన హాల్లో ఉన్న ఫ్రిడ్జ్లో నుంచి తేమంటారా లేకపోతే మేడ మీద ఉన్న డబల్ డోర్ ఫ్రిడ్జ్లో నుంచి తేమంటారా అని అడగాలి
బిల్డప్ అంటే ఎట్లా ఆ. ఓ ఉమ్. ఈ అమ్మ మీకు మైండ్ తొప్పింది అసలు మన ఇంటి మీకు కుండనే లేదు ఈ అమ్మ ఏడికింది అని
చెప్పే నేను పని పనిలో పెట్టుకున్నాక నాకు మైండే కాదు అన్ని నొప్పిడి అట్లా కాదు బిల్డప్ అంటే అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అల్లుడు అమెరికా నుంచి వచ్చాడు అది ఫ్లైట్ లో వచ్చాడు కాబట్టి జలుబు అవుతుంది కూల్ డ్రింక్ వద్దు కొబ్బరి బొండం తీసుకురా అన్నానుకో అప్పుడు ఏం చేస్తావు ఆ,
మీ- మీరే చెప్పుకుంటున్నారా అని సరే సరే. ఆ. అప్పుడేం చేస్తారు కూల్ డ్రింక్ క్యాన్సల్ కొబ్బరి బొండం తీసుకురండి అని చెప్తారు
ఆ కొబ్బరి బొండం తీసుకుంటే నీ నెత్తి వాళ్ళ కొంచెం పిల్ల పోతుంది దీంట్లో బిల్డప్ ఏముంది
సరే చెప్పండి
కొబ్బరి బొండం అంటే అయ్యగారు మన ఇంటి ముందర ఉన్న మూడు ఎకరాల తోటలో నుంచి తీసుకురామంటారా మన ఇంటి వెనకాల ఉన్న ఐదు ఎకరాల తోటలో నుంచి తీసుకురామంటారా లేకపోతే మంచిర్యాలలో పదకొండు ఎకరాల తోట ఉంది కదా దాంట్లో నుంచి తీసుకురామంటారా అని అడగాలి
ఆ. ఆ. మీకు నిజంగా మైండ్ ఒప్పింది అసలు మీకు చేస్తే ఐదు ఐదు గంటల స్థలం లేదు ఏడికింది ఏమంటారు నాకు
నాకు కాస్తే ఐదు గజాలే కాదు నిన్ను పొ- నీవు కాస్తే పది గజాలు పొంద పెడతాను మరి
అయ్యా కదా ఉమ్.
సరే ఏదో కంపు వాసన వస్తుంది మా అల్లుడు మీ అల్లుడు వస్తున్నాడు చూసుకో
ఎక్కడ అవునేదో సెంటర్ పిచ్చి అయ్యో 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 బాగున్నా బాగున్నా బాగా
అత్తయ్య బాగున్నావా అత్తయ్య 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 ఆ.
అరే ఓ, ఓ, ల- లట్టుకోరు అది అంత కాదది పని మనిషి దాన్ని ఆచాయానికి ఎవరు కక్కుర్తి ఎందుకురా భయ్ నేను మీ మామను ఆ,
ఆ. ఆ. ఇది పని మిషా నా అమ్మ పని మించి ఇంత అందంగా ఉందంటే మా అత్త
ఆ, ఆ, అందుకే అందుకే తాగొద్దు అన్నట్టు
అదే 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 అది మాయా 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 బాణ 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 మాయా ఆ, మాయా మాయా ఉమ్.
ఆ, ఓకే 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 ఓకే. ఏ ఏయ్, అల్లుడు ఎలా ఉన్నాడు
బా సూపర్ ఉన్నారు
ఏ.
ఏదో జంతువులో జూ- జూ పార్కులో జంతువులా ఉన్నాడు అనుకుంటున్నావా ఆ.
కాదు అదే అదే అదే,
వీళ్ళే కాదు మనకు డిఫరెంట్ కదా
సరే కానీ అల్లుడు గారు వచ్చారు కదా కూల్ డ్రింక్ తీసుకురాపు బిల్డప్ బిల్డప్
బాగున్నా బాగున్నా. ఆ, ఓకే ఓకే ఇప్పుడే వస్తానండి అయ్యగారు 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 ఇట్లండి ఒకసారి అయ్యగారు ఇప్పుడు మన అల్లుడి గారు వచ్చారు కదండి మన ఇంట్లో ఆ, డబల్ రోడ్ ఫ్రిడ్జ్లకి తీసుకురమ్మంటారా
సరే ఆ. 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 ఆ.
అమ్మా
ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది ట్రిపుల్ బెడ్రూమ్ లో ఫ్రిడ్జ్ ఆ ఫ్రిడ్జ్ లకి తెమ్మంటారా
ఆ. ఆ.
అమ్మో
బాత్రూమ్ ఇంకొకటి ఉంటే డబుల్ బెడ్రూమ్ ఆ దాంట్లో తెమ్మంటారా
బాత్రూంలో ఫ్రిడ్జ్ మాయా బాత్రూంలో ఫ్రిడ్జ్ ఏంటి ఆ.
ఏ ఏం లేదు అల్లుడు ఇప్పుడు సార్లు అంటే.
సెలబ్రిటీలు ఉంటారు కదా ఈ మధ్యన బాత్రూంలో చాలాసేపు కూర్చుంటుంది అక్కడ కూడా ఫ్రిడ్జ్ పెడదామని పెట్టా.
అవును అబ్బో బాత్రూంలో ఫ్రిడ్జ్ అబ్బాబాబాబాబా.
ఆ, ఆ, ఆ. ఒసేయ్ అల్లుడు నువ్వు అమెరికా ఫ్లైట్ వచ్చావు వాటికి జలుబు
ఆ.
అదే
పడుతుంది కొబ్బరి బొండాలు తీసుకురా ఏ కొబ్బరి బొండాలు తీసుకురావే
ఆ.
కొబ్బరి బొండ ఇప్పుడే వస్తాను అవును బిడ్డ పేమన్నాడు అయ్యగారు
ఆ.
ఆ, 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 ఆ,
మన ఇంటి వెనకాల వంద ఎకరాలు ఉందే ఆ తోట కింద ఇమ్మంటారా మన ఇంటి ఎదురుగా ఇరవై ఎకరాలు ఉందే ఆ తోట కింద ఇమ్మంటారా?
అమ్మో
ఆ,
మన అటువైపు మంచిర్యాల బస్ స్టాండ్ దగ్గర ఉన్నదే ఆ తోట కింద ఇమ్మంటారా?
ఆ, ఆ.
అబ్బో ఏంటి మాయా అన్ని ఎకరాలు ఉన్నాయా నాకు ఇన్ని రాస్తావేంటి
ఆ, ఆ. మొ- మొత్తం నీకే అల్లుడు ఆ.
అబ్బో ఆ.
ఒసేయ్ ఈ అల్లుడిని చూస్తుంటే చాలా కక్కుర్తోడు ఉన్నట్టున్నాడు ముందు మీ అమ్మగారిని తీసుకురా పరిచయం చేద్దాం ఆ.
అమ్మగారిని అంటే
అమ్మగారు కాదు అమ్మాయి అమ్మాయి
ఆ. ముందు అమ్మగారు తీసుకో అమ్మాయి ఇప్పుడు మేకప్ అవుతుంది
ఓ అవునా
సరే సరే అయ్యగారు బిల్డప్ అన్నారు కదా వెనకాల జరుగు.
ఆ.
మన మంచిర్యాలలో ఉన్న అమ్మగారిని తెమ్మంటారా జగిత్యాలలో ఉన్న అమ్మగారు తెమ్మంటారా సిద్దిపేటలో ఉన్న అమ్మగారు తెమ్మంటారా అయ్యగారు ఆ,
ఆ.
ఏంటి అత్తయ్య ఏంటి మాయా ఏంటి ఎంతమంది నీకు కాదు నీకు ఎంతమంది అత్తలు ఆ.
ఏ ఏం లేదు అల్లుడు అదే చెప్తున్నాను కొంచెం పొయ్యిలు ఎక్కువ ఉంటే వంట తొందరగా అవుతుందని అలా ప్లాన్ చేస్తున్నాను ఆ.
అబ్బో ఆ, ఆ.
ఒసేయ్, తగ్గిపోయిందా కదా ఇవన్నీ అవసరమా ముందు అమ్మాయిని తీసుకురా
అంటే అమ్మాయిని అంటే నిన్న పేపర్తో పారిపోయింది ఆ అమ్మాయిని పి-
ఆ?
ఆ.
పిలవమంటారా మొన్న పార్లర్తో లేచిపోయింది ఆ అమ్మాయిని పిలవమంటారా మొన్న పేపర్తో ఇంకో పేపర్తో లేచిపోయింది ఆ అమ్మాయిని పిలవమంటారా
అయ్యే ఓరే నీ అమ్మ ముగ్గురు లేచిపోయింది ఎందుకే నన్ను పిలిచావు సిగ్గు లజ్జ ఉందా లేదా నీకు?
ఏం లే. ఏం లేదు సార్తో మొన్ననే ఒక అమ్మాయి లేచిపోయింది ఆ అమ్మాయిని విడిపించి నీకు అంతగడదాం అనుకున్నా ఆ, ఆ,
ఆ. నేను నీ అమ్మ ప, ఇదిగో, ఇదిగో, నువ్వు ఒకటి చెప్పనా? ఏ మాట మాట చెప్పాలి? నీ పని మించి బాగుంది నీ పని మించి నేర్చుకుని వెళ్ళిపోతా బాయ్
ఆ. ఒరే నీ కక్కుర్తి బుద్ధి
ఆ, అయ్యగారు అయ్యగారు!
బాయ్ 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 బాయ్.
థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ నచ్చినట్లయితే.